జత యజమానికి జ్ఞాపికను అదేవిధంగా గిఫ్ట్స్ బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము. పోటీలు అట్లా అయిపోతే వెంటనే బహుమతులు బహుకరిస్తారంటే విజేతలు త్వరగా రావాలి. ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ అధినేత శ్రీ నందిగం శ్రీనివాసరావు గారు ఎండుగంపాలెం వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఎన్ఎం రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఎన్ఎం వెంకట రవీంద్రారెడ్డి గారు ఆర్ఆర్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాటెక్ చిరుమామిళ్ళ వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పాటిపట్ల రామారావు గారి జ్ఞాపకార్థం నాదెండ్ల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆలయ కమిటీ నాదెండ్ల వారు. ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లమోతు సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం శ్రీ మామా లక్ష్మీనారాయణ గారు నాదెండ్ల వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు యనమదల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు యనమదల సూర్యనారాయణ గారు Shri Venkateswara chillies and vegetable nursery వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని శ్రీ నల్లమోతు హనుమంతరావు గారి ధర్మపత్ని కీర్తిశేషులు బసవమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమల్లు నల్లమోతు దీక్షిత్ చౌదరి గారు, నల్లమోతు హర్షవర్ధన్ చౌదరి గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లమోతు నాగరాజ కుమారి గారి జ్ఞాపకార్థం వారి భర్త నల్లమోతు రామారావు గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గోనుగుంట్ల బుచ్చయ్య వారి యొక్క ధర్మపత్ని వెంకటరత్నం గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు ఆర్ఏ శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని నాగండ్ల అప్పారావు గారు చిన్నాపురం వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగంలోను సబ్ జూనియర్స్ జూనియర్స్ విభాగాల మూడు విభాగాల్లో పాల్గొన్నటువంటి ప్రతి జతకు కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్, అదేవిధంగా జతకు ఉపయోగపడే విధంగా గిఫ్ట్స్ దానా గిన్నెలను బహుకరించారు. కీర్తిశేషులు సింగు రాఘవరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సింగు యోగేష్ చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, గణపవరం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఈ విభాగంలోనే కాకుండా రెండవ తేదీ నుండి రెండు పళ్ళ విభాగంలోను, నాలుగు పళ్ళ విభాగంలోను, ఆరు పళ్ళ విభాగంలోను, న్యూ కేటగిరీ విభాగంలోను, సబ్ జూనియర్ జూనియర్ విభాగాల్లో బహుమతులు బహుకరించినటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ క్రీడా ప్రాంగణంలో తయారు చేయడంలో కానీ కృషి చేసినటువంటి వారికి, అదేవిధంగా ట్రాక్టర్ సదుపాయాన్ని, వాటర్ సదుపాయాన్ని, ఈ lighting decoration and mic sound system ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం నిర్వహించాలంటే అందరూ కూడా కృషి చేస్తేనే ఇటువంటి కార్యక్రమాలు పూర్తవుతాయి. ఈ కార్యక్రమాలకి వారి వంతు సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ ఈ జతతో మన కార్యక్రమాలు బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఈ జత యజమానికి షీల్డ్ బహుకరించి జ్ఞాపికన బహుకరించి గిఫ్ట్స్ బహుకరించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ అధినేత శ్రీ నందిగం శ్రీనివాసరావు గారు ఎండుగొంపాల వారిని ఆహ్వానిస్తున్నాం. వారు ఈ జతకు జ్ఞాపిక బహుకరించి ఈ జతను బండెక్కి ప్రారంభించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున. వస్తాయి వస్తాయి, అన్నీ తీసుకొస్తారు. అందరు కూడా దూరంగా ఉండాలి. ఆ పావులూరు లెజెండ్ వీరసింహకి ఎవరు?
సరిగ్గా నుంచో నువ్వు.
నందిగం శ్రీనివాసరావు గారు, షణ్ముఖ అగ్రిటెక్.